హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్న వేళ విశేషంలో ఈ బంగారం మరియు వెండి ధరలు గత మూడు రోజుల నుంచి భారీగా తగ్గుదల నమోదు చేసుకుంటున్నాయి. ఇది పసిపిల్లలకు గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. మరి ఇంకా తగ్గుతుంది అంటున్నారు, ఇంకా ఎంత తగ్గుతుందో అయితే చెప్పలేం ఫ్రెండ్స్. ఎవరైతే కొనాలో అనుకుంటున్నారో వాళ్ళైతే వెయిట్ చేయడమే బెటర్ అనిపిస్తుంది. మరి భారత్ మరియు పాకిస్తాన్కి మధ్య యుద్ధం తగ్గిపోయింది, కూల్ అయిపోయింది, కానీ దీనివల్ల తగ్గుతుందేమో అంటున్నారు. మరి నిపుణులు అయితే తగ్గుతుందని చెప్తున్నారు, మరి వేచి చూడాల్సింది తప్పదు. మరి ఈరోజు ముఖ్య పట్టణాలైన ఆంధ్రప్రదేశ్ ముఖ్య పట్టణాలైన విజయవాడ మరియు హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మరి ఇక ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎంత ఉన్నాయో చూసేద్దామా? ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఎనభై ఎనిమిది వేల యాభై రూపాయలుగా నమోదు చేసుకుంది. ఐదు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది ఈరోజు. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొంభై ఆరు వేల అరవై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇది ఐదు వందల నలభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై రెండు వేల నలభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. నాలుగు వందల పది రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఇక వెండి ధరలకు వస్తే వెండి ధరలు రెండు వేల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర లక్ష తొమ్మిది వేల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.